హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. చిట్టి మడత కాజాలు మనకి స్వీట్ షాప్ స్టైల్లోనే ఎగ్జాక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలండి. దాంట్లో రెండు కప్పుల మైదా అయితే తీసుకున్నానండి నేను. మనం ఇప్పుడు స్వీట్ షాప్ అంటున్నాం కాబట్టి నేను మైదా తీసుకుంటున్నాను, అదే టేస్ట్ రావాలి కాబట్టి మనకి. లేదు అంటే దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి తీసుకోవచ్చు, షుగర్ ప్లేస్లో బెల్లం తీసుకోవచ్చండి హెల్త్ కోసం. ఇదేంటంటే మనం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి నేను మైదా షుగరే యూజ్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే రెండు కప్పులు మైదా తీసుకున్నానండి నేను. దాంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేసానండి. ఏ స్వీట్లో అయినా మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్కి ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ముందుగా జస్ట్ ఒక చిన్న కప్పు నిండా ఆయిల్ అయితే వేడి చేసి వేసుకోవాలండి. స్వీట్ షాప్ వాళ్ళు అయితే డాల్డా వేస్తారండి, మనం డాల్డా వేయని అవసరం లేదు. నెయ్యి కానీ నూనె కానీ ఇలా వేడి చేసి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దాన్ని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇట్లా మనం ఇట్లా పట్టేసుకుంటే ముద్ద అవ్వాలన్నమాట. అట్లా కలిపేసుకొని దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలా ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎక్కడ అంటే పిండి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఆ ముద్ద అనేది జారుడుగా అవ్వకూడదు. చపాతీ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మనకి. చాలా సాఫ్ట్గా మనం ఆయిల్ కూడా వేసాం కాబట్టి మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, సో ఇలా అయితే సరిపోతుంది. దీని మీద ఒక క్లాత్, కొంచెం వెట్ క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకుంటే మంచిగా సోక్ అవుతుందండి. ఆ తర్వాత మీరు మనకి గ్యాస్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదండి బండ, దాని మీద అయితే మీకు పెద్ద కాజాలు వస్తాయండి. అంటే నేను ఫ్లోర్ మీద వేస్తే బాగోదు కదా నడిచే ఫ్లోర్ అని నేను ఇలా చపాతీ చేసుకుంటే పీట మీదే చేస్తున్నాను అనమాట. అందుకే నేను చిట్టి చిట్టి కాజాలు చేశాను. యాక్చువల్గా అదే ఫ్లోర్ మీద కానీ ఆ కిచెన్ ప్లాట్ఫామ్ బండ మీద కానీ ఒకేసారి ఇప్పుడు మనం ఎంత ముద్ద అయితే కలిపామో దాన్ని మొత్తం ఒకటేసారి ఏంటంటే ఈక్వల్గా పల్చగా, చాలా పల్చగా చేసుకోవాలండి దీనికి. సో ఏంటంటే అలా చేసుకుంటే మనం అప్పుడు కట్ చేసుకోవడానికి ఒకటే పొడవాటి రౌండ్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనం పెద్ద పెద్ద కాజాలు అనేవి కట్ చేసుకోవచ్చు. నేను నాకు కిచెన్ చాలా చిన్నగా ఉంటుందండి, మా కిచెన్ ప్లాట్ఫామ్ ప్లేస్ ఉండదు ఇంత చేసే విధంగా. అదే మా ఊర్లో అయితే నాకు బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పి నేను చిట్టి కాజాలు చేశాను. ఇదే ప్రాసెస్లో మీరు ఫ్లోర్ మీద కానీ వేస్ట్ చేసుకుంటే చాలా పెద్ద కాజాలు వస్తాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నేను ఇలా దీని మీద మనం రైస్ ఫ్లోర్ వేస్తున్నామండి, మైదా కాదు ఇది. రైస్ ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీ వచ్చి అవి పొరలు పొరలు అనేవి బాగా విడిపోతాయి అన్నమాట ఆయిల్లో వేసినప్పుడు. ఇలా చాలా పల్చగా నేను దాని మీదే మనం చపాతీ చేసే పీట మీదే వేసేసుకొని అలా ఫోల్డ్ చేసుకుంటూ ఆ సైడ్ మనం కట్ చేసాం కదా కార్నర్స్, అవి కూడా మధ్యలో వేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా క్రాస్గా కార్నర్ క్రాస్గా చేయడం వల్ల కూడా మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను రెండు రకాలుగా మీకు చూపిస్తాను చూడండి. అవి కొంచెం ఇలా ప్రెస్ చేసి మధ్యలో తర్వాత చపాతీతో కొంచెం ఇట్లా జస్ట్ అట్లా నొక్కు నొక్కినట్టు చేయాలండి. అప్పుడు అవి అంటుకుపోతాయి. తర్వాత మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి అన్నమాట. చూసారా, నేను సైడ్ కట్ చేసిన అడ్జస్ట్ కూడా మధ్యలో వేసుకొని దాని మీద కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ చల్లుకుంటూ అలాగే బియ్య పిండి కూడా వేసుకుంటూ మనం అట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం సైడ్ కట్ చేసినవి కూడా వేస్ట్ అవసరం లేదు. చూసారు కదా, ఇట్లా ఫోల్డ్ చేసుకొని అలా కట్ చేసి అన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అయితే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీంట్లో రెండు కప్పులు, మనం రెండు కప్పులు పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పులు కానీ ఒకటిన్నర కప్పు కానీ మనం షుగర్ తీసుకుంటే సరిపోతుందండి. పెద్ద కాజాలకైతే రెండు కప్పులు సరిపోతుంది షుగరు. చిట్టి చిట్టి కాజాలు కాబట్టి ఒకటిన్నర కప్పు అయినా ఓకే అనమాట, సరిపోతుంది. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత దీనికి మనం తీగ పాకం ఏం అవసరం లేదండి. నార్మల్గా జస్ట్ కరిగి మనం ఇలా ముట్టుకుంటే బంకగా తగులుతుంటే సరిపోతుంది, స్టిక్కీగా అయితే సరిపోతుంది అనమాట. దీంట్లో కొంచెం లెమన్ ఒక హాఫ్ కట్ చేసుకొని లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే లెమన్ జ్యూస్ వేయడం వల్ల కాజాల పైన మనకి తెల్లగా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి. అంటే గడ్డ కట్టినట్టుగా షుగర్ అట్లా అవ్వకుండా ఉంటుందన్నమాట. అందుకనే షుగర్ వేసుకుంటాం మనం, సారీ షుగర్లో లెమన్ జ్యూస్ అనేది వేసుకుంటాం అనమాట. అలా జస్ట్ స్టిక్కీగా వచ్చిన తర్వాత పాకం పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో దాంట్లో మనం ఆయిల్ పెట్టుకొని ఇంకో మళ్ళీ ఇంకో పెద్ద కడాయి తీసుకొని ఫుల్గా ఆయిల్ తీసుకోవాలండి. అవి మంచిగా మునిగి తేలాలన్నమాట. కొంచెం ఆయిల్ వేయకూడదు, మనం తీసుకున్న కడాయి నిండుగా ఆయిల్ అనేది ఉండాలన్నమాట. చూసారు కదా, మనం ఏం చేయకుండానే అసలు కదిపించని అవసరం లేదండి. దాంట్లో వెయ్యగానే ఒక జస్ట్ వన్ మినిట్ కల్లా పైకి వచ్చేస్తాయి అన్నీ తేలి పొరలు పొరలుగా విచ్చుకుంటాయి అవే. చూసారు కదా, మనం చేసేటప్పుడు వాటిని ఇలా కొంచెం ప్రెస్ చేసాం. ఇప్పుడు అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవడం వల్ల చూసారా ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అలాగే ఇంకొకసారి ఇంకొక వాయి వేసుకోవాలండి. అవి కూడా అలాగే మంచిగా కుక్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అవన్నీ పక్కకి సపరేట్ తీసుకొని కొంచెం మరీ ఫుల్ వేడి మీద కాకుండా పక్కన కొంచెం చల్లారిన తర్వాత తీసుకెళ్ళి పాకంలో వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, నెక్స్ట్ కూడా నేను అలాగే వేసాను. ఇప్పుడు మన పాకం కూడా కొంచెం చల్లారిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పాకంలో డిప్ చేసేసి నేను ఓవర్ నైట్ అయినా ఉంచేసుకోవచ్చండి అవి. నేను ఏంటంటే ఒక టూ అవర్స్ అలా ఉంచేసి తర్వాత అవన్నీ ఒక ప్లేట్లోకి సపరేట్ చేశాను అనమాట. మార్నింగ్ ఒక డబ్బాలోకి అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా మంచిగా లోపలికి డిప్ చేయడం వల్ల కొంచెం సేపు దాంట్లో ఉంచేస్తే అవి మంచిగా డ్రైగా ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఆ పాకం అంతా కాజాలకి పట్టేస్తుంది అనమాట మంచిగా. నేను చూపిస్తాను ఉండండి మీకు కొంచెం సేపు తర్వాత, ఒక టూ అవర్స్ తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందంటే. ఇప్పుడు తర్వాత నేను ఇవి ప్లేట్లోకి అయితే సపరేట్ చేసేసుకుంటానండి. నేను మీకు అవి తుంచి కూడా చూపిస్తాను, పొరలు ఎలా వచ్చినాయి, ఎంత జ్యూసీగా పాకం ఎలా పట్టింది అనేది. సేమ్ అండి ఎగ్జాక్ట్గా, కొంచెం షేప్ అటో ఇటో అయినా కానీ పర్ఫెక్ట్ టేస్ట్ ఉంది. పర్ఫెక్ట్ మనకి ఆ జ్యూసీగా కానీ ఆ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మా పిల్లలు, మా హస్బెండ్, మా అల్లుడు అందరు తిని చాలా బాగుందని చెప్పారు. షేప్ కొంచెం అటు ఇటు అయినా టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా ఉందని చెప్పారు. మా వారికి అయితే ఈ కాజాలు అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళినా ఖచ్చితంగా కాజాలు అయితే తెచ్చుకుంటాడనమాట. చూసారు కదా, నేను మార్నింగ్ అయితే ఇవి డబ్బాలోకి సపరేట్ చేశాను చూడండి అండి, పర్ఫెక్ట్గా వచ్చినాయి, మంచిగా డ్రై అయిపోయి. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి అండి. వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you, thank you for watching.